అందరికీ నమస్కారం. ఈరోజు మనం మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారి ఎవరైతే కొత్తగా మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నారో ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఇప్పుడు మేషరాశి వారికి ఏప్రిల్ 12వ తేదీన శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకసారి మీరు ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ సమస్య ఉన్నా కానీ 100% శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. గురుగారి ఫోన్ నెంబర్ 9381918252. ఇక ఇప్పుడు మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి ఏప్రిల్ 12 శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలండి. వీరికి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి యోగంగా చెప్పుకోవచ్చు. గతంతో పోల్చుకుంటే డబ్బు పరంగా చూసుకున్నట్లయితే మేషరాశి వారికి వీరి యొక్క వృత్తి ఏదైతే ఉందో, కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క వృత్తి చేస్తూ ఉంటారు కదా, మరికొంతమంది ఉద్యోగం చేసుకుంటూ ఉంటారు. ఇలా ఎవరి యొక్క వృత్తి ప్రకారం వారికి చాలా చక్కగా వారికి అంటే గతంలో పోల్చుకుంటే గతంలో చాలా రోజుల నుండి వారికి వెనకబాటు ఉన్నటువంటి పనులన్నీ కూడా, అంటే కొంతమంది ప్రైవేట్ ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు ఇలా రెండు రకాలుగా చేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఓన్ బిజినెస్లు చేసుకుంటూ ఉంటారు. కొంతమంది చిన్న చిన్న వ్యాపారాలు అనేవి ఇలాంటివి చేసుకుంటూ ఉంటారు. ఇలా వీరికి సంబంధించి ఏ అయితే వృత్తి ఉంటుందో ఆ వృత్తికి రంగంలో వీరికి ఎవరైతే వీరికి చక్కగా వీరికి రాకుండా అంటే ఇప్పటి వరకు పొందలేనటువంటి లాభాలు కానీ నష్టాలు అనేవి ఎప్పుడూ కూడా చూస్తూ ఉన్నారు. కాకపోతే లాభాలు అనేవి కొంచెం తక్కువగా ఉన్నాయి వీరికి. కాబట్టి వీరు లాభాలను పొందేటటువంటి అవకాశాలు రేపటి రోజున తప్పకుండా కనిపిస్తున్నాయి. ఇక వీరికి ఆదాయం అనేది రెట్టింపు కాబోతుందని చెప్పుకోవాలి. ఇప్పుడు ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోండి, ఆ తర్వాత మీకు అర్థమవుతుంది. ఆ శుభవార్త ఏంటనేది కూడా చెప్తాము. కాకపోతే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కష్టే ఫలి అనేటటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. దేనికైనా కానీ ప్రతి మనిషి కూడా తమ కుటుంబం కోసం చాలా కష్టపడతారు. కొంతమందిని మనం గమనించుకున్నట్లయితే చాలా కష్టపడే వాళ్ళు ఉన్నారండి. రేయింబవళ్ళు కూడా చాలా కష్టపడుతూ ఉంటారు. కానీ ఎక్కడ వేసినటువంటి గొంగళి అక్కడే ఉన్నట్లుగా వారికి ఎటువంటి ఆదాయం అనేది అసలు ఉండదనమాట. కాబట్టి అలాంటి వారికి ఏంటంటే కొంతమంది కొంచెం బాధలు అంటే కొన్ని కష్టాలు ఇలాంటివి ఎన్నో ఉన్నప్పటికీ కూడా వారు మనసును కొంచెం నిర్భయంగా ఉంచుకొని వారికి ఏంటంటే ధనద్వారాలు అనేది కానీ అదృష్టం అనేది కానీ లేకుండా బాధపడుతూ ఉంటారు. ఆ అదృష్టం అనేది వారికి ఉండదు. వారి లైఫ్లో ఎప్పుడైనా కానీ మనం ఎంత కష్టపడినా మన కష్టానికి తగినటువంటి ప్రతిఫలం రావాలి అంటే చివరికి ఎవరికైనా కానీ గోరంత అదృష్టం అనేది తప్పకుండా జాతకంలో ఉండే తీరాలి. కాబట్టి ఆ అదృష్టం అనేది రేపటి రోజున వీరికి ధనద్వారాల అదృష్టం అయితే తెరుచుకోబోతుందని చెప్పుకోవాలి. ఆ గోరంత అదృష్టం ఉంటే మనకి యోగకాలం అనేది కూడా కలిసి వస్తుంది. ఆ యోగకాలం అనేది మీకు ఇప్పుడు బాగా ఉందని చెప్పుకోవాలి. రేపటి రోజున అదృష్టం అనేది మీ చేతికి అందుబాటులో ఉంటుంది. కానీ ఆ చేతితో అదృష్టాన్ని మీరు అందుకోవాలి అంటే కష్టపడి పనిచేస్తున్నటువంటి మీరు పని పట్ల కాస్త ఎక్కువగా శ్రద్ధనైతే చూపించాలని తెలుసుకోండి. అలాగే ఇప్పుడు పడుతున్నటువంటి కష్టం కాకుండా ఇంకొంచెం ఎక్కువ కష్టపడాలనేది మాటకు అర్థం అనమాట. కాబట్టి ఈ యొక్క మీరు చేసేటటువంటి వృత్తిలో మీరు ఇంకొంచెం ఎక్కువ కష్టపడితే ఆదాయం అనేది ఖచ్చితంగా వచ్చేటటువంటి అదృష్టం అయితే మీకు రాసిపెట్టి ఉంది. ఈ విషయాన్ని మీరు తప్పకుండా గుర్తుంచుకొని మీరు చేసేటటువంటి పని పట్ల కొంచెం ఆసక్తి కనపరచండి. ఎటువంటి పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా అన్నీ రేపటి రోజున పూర్తవుతాయి. పని పట్ల ఆసక్తి అనేది మీకు ఎక్కువగా ఉంటుంది. అలాగే కుటుంబ పరంగా చూసుకున్న కుటుంబ పరంగా కూడా గతంలో కొన్ని గొడవలు అయ్యాయి, మీకు కొన్ని వాదనలు అయ్యాయి. అలాగే భార్యాభర్తల మధ్య కూడా ఇరువురి మధ్య కూడా చక్కగా సఖ్యత ఏర్పడుతుంది.
ఎటువంటి పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా రేపటి రోజున పూర్తయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే గతంతో పోల్చుకుంటే ఈ యొక్క విశ్వనామ సంవత్సరంలో మీకు చాలా ఆనందదాయకంగా ఉండబోతుంది. గతం గతః అని చెప్పి మీరు మర్చిపోయినట్లయితే చక్కగా మిగతా అంటే మీరు చేసేటటువంటి పని పట్ల ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించి మీ పనిలో మంచి విజయం అయితే అతి త్వరలోనే మీకు అందుతుందనే చెప్పుకోవాలి. ఇంకా చాలా అనుకూలంగా మీకు రేపటి రోజున ఉంటుందని చెప్పుకోవచ్చు. కోర్టు వివాదాల్లో ఎవరైతే చిక్కుకుండ్లతో ఇబ్బంది పడుతున్నారో, వాయిదాలతో ఇబ్బంది పడుతూ ఉన్నారో వారికి కూడా రేపటి రోజున అనుకూలమైనటువంటి మంచి తీర్పులు అయితే రాబోతున్నాయి. ఇక ముఖ్యంగా ఈ మేషరాశి వారు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే మధ్యవర్తులుగా డబ్బు పరంగా ఎక్కడా కూడా మీరైతే ఉండకండి. ఈ విషయాన్ని తప్పనిసరిగా మీరైతే గుర్తుంచుకోండి. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే మీ రాశి పరంగా రేపటి రోజున అంతా కూడా అనుకూలతలే ఎక్కువగా కనిపిస్తున్నాయండి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన చేసుకోండి, నవగ్రహారాధన చేసుకోండి. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.